కీర్తనల గ్రంథము మూడవ అధ్యాయం దేవా నాకు న్యాయము తీర్చుము భక్తిలేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడుము కపటము కలిగి దౌర్జన్యము చేయువారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు నీవు నాకు దుర్గమైన దేవుడవు నన్ను త్రోసితివేమి నేను శత్రుబాధ చేత దుఃఖాక్రాంతుడనై సంచరింపనేలా నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము అవి నాకు త్రోవచూపును అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలములకునూ నన్ను తోడుకొని వచ్చును అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు దేవుని వద్దకు చేరుదును దేవా నా దేవా సితార వాయించుచు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించదను నా ప్రాణమా కృంగి కృంగియున్నావు నాలో వేల తొందరపడుచున్నావు దేవునియందు నిరీక్షణయుంచుము ఆయన నా రక్షణకర్త నా దేవుడు ఇంకనూ నేనాయనను స్థుతించదను